150వ బిర్సా ముండా జయంతి ఉత్సవాలు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా గిరిజన మోర్చా ఆధ్వర్యంలో 150వ జయంతి ఉత్సవాలు భారతీయ జనతా పార్టీ ఆఫీసులో ఆయన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది బిర్సా ముండా గారికి. బిర్సా ముండా 1875 జార్ఖండ్ రాష్ట్రంలో రాంచీలో ఉలిహట్ అనే గ్రామంలో జన్మించి ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, జమీందార్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడిన గొప్ప స్వతంత్ర సమరయోధుడు బిర్సా ముండా. ఆదివాసుల కొరకు జల్ జమీల్ జంగిల్ వాళ్ళ పోరాటం, వాళ్ళ హక్కుల కొరకు పోరాడిన గొప్ప యోధుడు బిర్సా ముండా. బిర్సా ముండా జయంతి వేడుకలు ఇవాళ భారతీయ జనతా పార్టీ ఇవాళ ప్రతి పల్లెల్లో, ప్రతి ఆదివాసీ గూడల్లో, తండాల్లో ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన పోరాటాలు, ఆదివాసీ హక్కుల కొరకు చేసిన పోరాటాలు ప్రతి గ్రామానికి, ప్రతి పల్లెకు ఈ తెలంగాణ రాష్ట్రంలో గిరిజన మోర్చా ఆధ్వర్యంలో తీసుకుపోవడం జరుగుతుంది. ఇవాళ బిర్సా ముండా గారికి మనం ఇవాళ స్మరించుకోవడం జరుగుతుంది. బిర్సా ముండా గొప్ప ఎత్త నాయకుడు అంటే ఆ రోజు 25 సంవత్సరాల్లోనే ఆయన బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వాళ్ళ హక్కుల కోసము గిరిజనులు ఏ రకంగా భూమి శిస్తు అసూలు చేస్తూ ఉన్నారు, వాళ్ళకి ఏ రకంగా అన్యాయం చేస్తున్నారు, 20 సంవత్సరాల నుంచి ఆయన ఒక ఆయుధం బట్టి బ్రిటిష్ వాళ్లకు తిరుగుబాటు చేసిన గొప్ప ఆదివాసి వీరుడు ఇవాళ బిర్సా ముండా. ఇవాళ బిర్సా ముండా ఆ రోజు అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. జార్ఖండ్ కేంద్రంగా 400 మంది సైన్యంతో ఇవాళ పశ్చిమ బెంగాల్ కేంద్రంగా ప్రెసిడెన్సీ ఉండే ఆ రోజు మధ్యప్రదేశ్, జార్ఖండ్, అదేవిధంగా ఛత్తీస్గఢ్ కేంద్రంగా సంతాల్ తెగలకు ముండా తెగలకు కలుపుకొని సుదీర్ఘంగా పోరాట చేసిన చరిత్ర బిర్సా ముండాది. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు క్రైస్తవ మిషనరీలు, అదేవిధంగా జర్మనీ క్రైస్తవ మిషనరీలు ఆ రోజు మతం మారమని చెప్పడం జరిగింది. ఆ రోజు ఆయన బాల్యంలోనే ఒక క్రిస్టియన్ మిషనరీలో ఆయన బాల్యంలోనే ఆయన విద్యాభ్యాసం చేయడం జరిగింది. ఆ క్రిస్టియన్ మిషనరీలు ఆయనకు క్రైస్తవం మారితేనే ఆయనకు ఆ విద్యాభ్యాసంలో ఆ సీట్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అక్కడ జరుగుతున్న మత మార్పులకు వ్యతిరేకంగా, క్రిస్టియన్ మిషనరీలు చేస్తున్న మత మార్పులకు వ్యతిరేకంగా ఆ రోజు బిర్సా ముండా అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. మళ్ళీ ఉన్నత చదువుల కొరకు పోవాలంటే ఆ రోజు నువ్వు మతం మారాలే, మీ ఇంటి వాళ్ళు మతం మారాలే, అక్కడ సంతాల్ తెగల వారు మతం మారితేనే నీకు సీట్ ఇస్తామంటే ఆ స్కూల్ నుంచి ఆయన బయటికి వచ్చి ఆ మతం మత మార్పిడికి వ్యతిరేకంగా గొప్ప పోరాడిన వీరుడు బిర్సా ముండా. ఇవాళ బిర్సా ముండా ఆ రోజు మతం మారకుండా తన మతానికి ఆదివాసీ మతం ఏదైతే ఉంటుందో ఒక కొత్త మతం ఏర్పాటు చేసి ఆదివాసులు క్రిస్టియన్ మతంలో పోకుండా ఆదివాసులు కూడా సంస్కృతి సాంప్రదాయాలు కాపాడాలి, నా ఆదివాసీ హక్కుల కొరకు పోరాడాలి, బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడాలని గొప్ప సైనిక తిరుగుబాటు చేసి గొప్ప గొప్ప ప్రాణార్పణం చేసిన గొప్ప వీరుడు బిర్సా ముండా. ఇవాళ బిర్సా ముండా మన మధ్యలో లేకపోవచ్చు, బిర్సా ముండా ఇక్కడ లేకపోవచ్చు, కానీ ఆయన చేసిన పోరాటం, ఆయన చెప్పిన స్ఫూర్తి, ఆంగ్లేయులపై ప్రకటించిన యుద్ధం, ఇది భావి తరాలకు స్ఫూర్తి అని ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ బిర్సా ముండా క్రైస్తవ వ్యతిరేక పోరాటం జరిగింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ కూడా గిరిజన మోర్చా ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తా ఉన్నది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ప్రతి తండాలో ఇవాళ మత మార్పిడులు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ గూడాల్లో కావచ్చు, తండాల్లో కావచ్చు, నా ఆదివాసీ గూడాల్లో కొమరం భీం చేసిన పోరాటం ఆదిలాబాద్లో కావచ్చు, నల్గొండలో కావచ్చు, ఖమ్మంలో కావచ్చు, ఇవాళ ఆదివాసీ గూడాల్లో మత మార్పిడులు చేసుకుంటూ నా ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాలు, నా భాష, నా ఆహార అలవాట్లు ఇవాళ క్రిస్టియన్ మిషనరీలు ఇవాళ క్రిస్టియన్ మిషనరీలు ఇవాళ సండే సండే వాళ్ళ దేవుడికి కొలుస్తేనే వాళ్లకు రోగాలు నయమైతాయి, ఇవాళ రోగాలు నయమైతాయి అని అసత్య మత ప్రచారాలు చేస్తున్న క్రైస్తవ మిషనరీలు ఇవాళ దానికి మేము హెచ్చరిస్తున్నాము. ఈ వేదిక నుంచి బిర్సా ముండా జయంతి నుంచి ఇవాళ ఈ ప్రభుత్వానికి కావచ్చు, ఈ క్రిస్టియన్ మిషనరీలకు కావచ్చు, మా ఆదివాసీ వాళ్ళ తండాల్లో సేవాలాల్ విగ్రహాలు ఉండాలి, జగదాంబ విగ్రహాలు ఉండాలి, ఇవాళ మా కాళికామాత విగ్రహాలు ఉండాలి. కానీ ఇవాళ మత మార్పిడిలో ఇవాళ చేసుకుంటూ క్రిస్టియన్ మిషనరీలు మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, ప్రభుత్వానికి కావచ్చు, ఆదివాసీ క్రిస్టియన్ మిషనరీ కావచ్చు, మాకు స్ఫూర్తి బిర్సా ముండా. బిర్సా ముండా ఆ రోజు దేని కొరకు పోరాడిండు? మత మార్పిడులకు వ్యతిరేకంగా పోరాడిండు. బిర్సా ముండా దేని కొరకు పోరాడిండు? మత మార్పిడి నా తండాల్లో, నా గూడాల్లో వేరే మతాలు ఉండకూడదని, నా తండాల్లో ఆదివాసీ కల్చర్ పోకూడదని ఆ రోజు పోరాడిండు. 100 సంవత్సరాలు, 150 సంవత్సరాల క్రితమే. ఆయనకు స్ఫూర్తిగా తీసుకొని మతం మారిన గిరిజనులారా, క్రిస్టియన్ మారిన గిరిజనులారా ఒక్కసారి గుర్తు చేసుకోండి. హైకోర్టు, సుప్రీంకోర్టు ఇవాళ స్పష్టంగా చెప్పడం జరిగింది, ఆదివాసులు క్రిస్టియన్లు మతం మారితే రిజర్వేషన్ రద్దు అవుతుందని చెప్పడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించాలి, ఎవరైతే ఆదివాసులు గిరిజనులు మతం మారిన క్రిస్టియన్లు వెంటనే ఆ రిజర్వేషన్ రద్దు చేయాలని గిరిజన మోర్చా వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నది. ఇవాళ భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా ఇవాళ తండాల్లో ఏ చర్చి ఉన్నా తండాల మీకేం పని? తండాల్లో ఉన్న చర్చిలేం పని? తండాల్లో ఇవాళ తండా సంస్కృతి ఉండాలి, తండా వాతావరణం ఉండాలి, మేము చేసే ఆ సేవలాల్ విగ్రహాలు ఉండాలి. అవన్నీ తీసేసి ఇవాళ తండాల్లో ఇవాళ క్రిస్టియన్ మిషనరీలు ఇవాళ మత ప్రచారం చేస్తూ ఉన్నాయి. కనుక ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించాలి, 3000 చర్చిలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అనుమతులు లేకుండా మత మార్పిడులు చేస్తూ ఉన్నాయి. కనుక బిర్సా ముండాకు స్ఫూర్తిగా తీసుకుపోయి భవిష్యత్తులో ఇవాళ ఎక్కడైతే మత మార్పిడులు చేస్తారో, క్రిస్టియన్ మిషనరీలు చేస్తారో దానికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ ఉద్యమిస్తుంది. ఇవాళ గిరిజన మోర్చా ఆధ్వర్యంలో ప్రతి తండాల్లో పోయి సేవాలాల్ విగ్రహం పెడతాం, జగదాంబ విగ్రహాలు పెడతాం, మా సంస్కృతి కాపాడుకుంటాం, మా తండాల్లో మా రాజ్యం అనుకుంటా ప్రతి తండాల్లో ఇవాళ అవేర్నెస్ కార్యక్రమం చేపడతామని ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇవాళ ప్రతి గ్రామంలో కూడా మేము ఇవాళ బిర్సా ముండాతో పాటు కొమరం భీం, ఇవాళ సమ్మక్క సారక్క, ఠాను నాయకు, సంత్ సేవాలాల్ మహారాజ్ చేసిన సేవలు, ఉద్యమించిన వాళ్ళు నిజాం ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా రామ్జీ గోండు నడిపిన ఉద్యమం కావచ్చు, ప్రతి గ్రామంలో ప్రతి పల్లెల్లో తీసుకెళ్లి వాళ్ళ జరిపిన పోరాటానికి ప్రతి గ్రామంలో పోయి వాళ్ళ మేము తెలియజేస్తాము. అదేవిధంగా ప్రభుత్వాలు మారిన ఈ ఆదివాసీ 75 సంవత్సరాలు వాళ్ళ తెలంగాణలో అనేక పార్టీల అధికారం రావడం జరిగింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిండు, కానీ ఆదివాసులు ఇవాళ బతుకుల్లో మార్పు రాలేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ ముఖ్యమంత్రి కాకముందు ఇవాళ 2023లో ఇవాళ అనేక గ్యారెంటీల పేరు మీద, ఇవాళ గిరిజన గ్యారెంటీల మీద, ట్రైబల్ డిక్లరేషన్ పేరు మీద అనేక హామీలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీని అమలు చేయాలి. ఇవాళ ఇచ్చిన హామీని అమలు చేసి మీరు అదేవిధంగా గిరిజనులకు ఇచ్చిన హామీని అమలు చేసి మీరు ఈ మాట నిలుపుపెట్టుకోవాలని రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నేను చెప్తా ఉన్నాను. అదేవిధంగా 1 of 70 చట్టం కావచ్చు, పీసా చట్టం కావచ్చు, అదేవిధంగా అన్ని చట్టాలు కూడా ఇవాళ ఆదివాసీ చట్టాలు కూడా ఇవాళ ఉల్లంఘన గురువైతున్నాయి. కనుక ఇప్పటికైనా ఈ చట్టాలు వెంటనే సంరక్షించాలి. ఆ రోజు ఉద్యమించిన కొమరం భీం, రామ్జీ గోండ్ అయితే దేని కొరకు ఉద్యమించారు? జల్ జమిల్ జంగిల్ అలాంటి స్ఫూర్తి తీసుకొని భవిష్యత్తులో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఆదివాసులు కలుపుకుపోయి భారతీయ జనతా పార్టీ ఉద్యమిస్తానని ఈ ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నాను.